తునిలో యనమల కృష్ణుడి ఇంటి వద్ద మీడియా సమావేశం జరిగింది ఈ సందర్భంగా యనమల కృష్ణుడు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ పదవికి రాజీనామా చేస్తున్నాను అని మీడియా ముఖంగా తెలిపారు అదేవిధంగా తుని ఏరియా ఆసుపత్రి అభివృద్ది కమిటీ చైర్మన్ పోల్నాటి శేషగిరిరావు మాట్లాడారు వారితో పాటు కాకినాడ జిల్లా తెలుగు యువత అధ్యక్షులు యనమల శివరామకృష్ణన్ కోటనందూరు మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి లెక్కల భాస్కర్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి పేకే హరికృష్ణ మాజీ మండల ప్రెసిడెంట్ గొల్లపల్లి రాంబాబు తదితరులు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసినట్లు తెలిపారు ఇలా ఎక్కువ సార్ మాట్లాడినా అది పద్ధతి కాదు కానీ మాట్లాడవలసింది ఏదో ప్రజల్లోనే మాట్లాడుతాను నేను ఎంతవరకు ప్రజలకు అందుబాటులో ఉన్నానో ఈ నలభై సంవత్సరాల్లో నేను ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి సేవ చేశాను ఈవేళ ఏ విధంగా తెలుగుదేశం పార్టీని పోవాల్సి వస్తుందో ఆ విషయాలన్నీ నేను పార్టీలో జాయిన్ అయిన తర్వాత వచ్చి మీ సమక్షంలో మాట్లాడతానని తెలియజేసుకుంటూ తప్పనిసరిగా ఏ విధమైన ఆటంకాలకు కలిగకుండా వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయ్యి నా పాత అనుభవంతో వైఎస్ఆర్ పార్టీ విజయం చేకూర్చడానికే నేను సాయశ్యతాన నా రిసార్లు నేను కూడా నియోజకవర్గంలో అనేక మంది నా అభిమానులు ఉన్నారు ఇంకా వాళ్ళందరినీ కూడా నాతో ప్రయాణం చేసే విధంగా మాట్లాడుతూ తప్పనిసరిగా విజయానికి వైఎస్ఆర్ విజయన్ ఇక్కడే కాకుండా అవసరమైతే పిఠాపురం బతిపాడు రాక్రిపేట పార్టీ ఆదేశాల మేరకు ఆ కార్యక్రమం కూడా చేస్తానని మీ ఛానల్ ద్వారా తెలియజేస్తాను పదవులతోనే తృప్తి చూసిందేమో తప్ప ఇప్పుడు జిల్లాలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ కానీ గ్రంథాలయం కానీ సెంట్రల్ బ్యాంక్ కానీ ఇప్పుడు ఆశించలేదు నియోజకవర్గంలో ప్రజ ప్రజలను సేవ చేయడం పరమావద్గా భావిస్తూ పనిచేసాం ఈ రోజున మరి ఏదో పార్టీలకు వెళ్ళడం బాధగా ఉన్నప్పటికీ ఇప్పుడున్నటువంటి మోసపూరితమైన పా రాజకీయాలకి వదలక తప్పలేదు రేపు రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు మా దాడిశెట్టి రాజా గారు మంత్రి గారు సునీల్ గారు అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జి నిధిన్ రెడ్డి గారు వారందరి యొక్క సమక్షంలో విజయవాడలో నేను నాతో ఉన్నటువంటి నా అనుసర్లు జాయిన్ అవ్వడం జరుగుద్ది తప్పనిసరిగా తుల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీని గెలిపించడానికి మా సాయి కృషి చెత్తం అదేవిధంగా ఎంత విశ్వాసంతో తెలుగుదేశం పార్టీలో పనిచేసామో అదేవిధంగా పదంలు ఆశించకుండా వైఎస్ఆర్ పార్టీలో కూడా పనిచేయడానికి అందరం నిర్ణయించుకున్నాం మరి ఈ రోజున కేవలం రాజీనామాకు సంబంధించిన విషయం నేను చెప్పడం జరిగింది అందరికీ నమస్కారం ఈరోజు నలభై రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ ఈరోజున తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది దీనికి అనేక కారణాలనే అందరూ తెలిసిన విషయం ఎందుకంటే మరి గతంలో రాజకీయాల మీద ఆసక్తి మీద రాజకీయాల్లో రావడం నాటి నుంచి నేటి వరకు ప్రజాసేవలో కొనసాగడం ఈ రోజున కొన్ని కారణాల వల్ల నాకు వచ్చినటువంటి అవకాశం తీసుకోవడమే కాకుండా తెలుగుదేశం పార్టీ నేషనల్ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నాకు పదవ కల్పిస్తానని హామీ పెంచడం తర్వాత మమ్మల్ని దూరం పెట్టాలన్న దురుద్దేశంతో వాళ్ళ యొక్క ప్రయత్నం కొనసాగడం రాజకీయాల్లో ఇప్పుడు కూడా నలభై రెండు సంవత్సరాలు సర్వీస్ చేసినప్పటికీ తుర్నియోజక ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారం నేను ఎన్టీ రామారావు గారి రాజకీయాల్లో రాకుండా ముందు నుంచి కూడా బాల్యం నుంచి ఆయన అభిమాను నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన్ని అనుగురించి తెలుగుదేశం పార్టీలో చేరడం కృష్ణ గారు మేము ఐక్య సంఘంలో ఉండడం ఆ తర్వాత ఆయన రామకృష్ణ గారు పార్టీ పెట్టిన తర్వాత ఆరు నెలల తర్వాత ఆయన రావడం ఆ తర్వాత ఒక సోదరు భావంతో మేము అందరం కూడా కలిసిమెలిసి తెలుగుదేశంలో పనిచేయడం పార్టీ ప్రాణం కార్యకర్తలే మన సోదరుడు ఉద్దేశంతో కష్టపడి ఇన్నాళ్ళలో పనిచేశాం తెలుగుదేశం పార్టీ కుటుంబంలో పనిచేసి నలభై రెండు సంవత్సరాలు సుదీర్ఘ అనుభవంతో కార్యకర్తల అందరితో కూడా మమేకమై ఒక కుటుంబం కానీ కులవని కానీ ఆలోచించకుండా అన్ని కార్యక్రమాల్లోనే పార్టీ సభ్యత్వం కానీ అదేవిధంగా కమిటీ లేయడం కానీ ఎన్నికల నిర్వహణ కానీ బ్యానర్లు కట్టడం కట్టించడం కానీ అనేక కార్యక్రమాల్లో నిమగ్నమై పని చేశాం దీని కార్యకర్తలందరూ కూడా పూర్తిగా సహకరించి అన్ని రకాలుగా చేశారు అదేవిధంగా ఎనమల కృష్ణుడు గారు ఒక సోదరుడిగా ఒక అన్నగా ఒక మిత్రుడిగా అనేక రకాలుగా సపోర్ట్ చేశారు అదేవిధంగా ఎనమల రామకృష్ణ గారిని కూడా తండ్రి సమానంగా మేము గౌరవించాం అయితే ఆయనకి ఈ దుర్బుద్ధి ఎందుకు వచ్చిందో తెలియదు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో దివి గారికి ఇన్ఛార్జ్ మార్చిన తర్వాత కూడా ఆవిడ విజయానికి నూటికి నూరు రూపాయలు అంకిత భావంతో కృషి చేస్తున్న విషయం అందరికీ కూడా తెలుసు నిర్జాయితీగా పనిచేస్తున్న విషయం అందరికీ కూడా తెలుసు అయితే ఈ సందర్భంగా యనమల రామకృష్ణ గారు ఒక నిందయ్య నా మీద ఈ యనమల దివి గారు నాతో చెప్పి మీరు ఈ రోజు నుంచి తిరగొద్దు అలాగని చెప్పి సోరా గ్రామంలో చెప్పడం ఆ సందర్భంగా నేను వెళ్ళిపోవడం మరో కొంతమంది అక్కడ రమరమి శివరాము గారితో పాటు ఉన్నటువంటి పది మంది అదేవిధంగా వంగలపూడి బుజ్జి కానీ ఇంకా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు రమారమి వంద మంది వరకు కూడా అక్కడ ఉండి ఈ రోజు కార్యక్రమం ఈ రకంగా వేరే కారణం చేత చేస్తామని చెప్పి చెప్పి అందరూ కూడా రావడం జరిగింది యనమల రామకృష్ణ గారు మాత్రం ఎంత అనుభవమైన వ్యక్తి ఒక పచ్చి అబద్ధం ఆడుతున్నాడు ఆయన అక్కడ రోడ్డు మీద వదిలేశని చెప్పి చెప్పడం జరిగింది దాన్ని పూర్తిగా నేను ఖండిస్తున్నాను ఆయన బాధపడిన అటువంటి అబద్ధాలు ఆడద్దు మీ స్థాయికి తగ్గదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను అదేవిధంగా నలభై రెండు సంవత్సరాలు మీకోసం ఆర్నేసలు పార్టీ కోసం పనిచేసినటువంటి నన్ను మోసం చేసినట్టు తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తల వారికి కూడా ఈ దౌర్భాగ్య పరిస్థితి రాకూడదని చెప్పి రానియొద్దని చెప్పి యనమల రామకృష్ణ గారికి చేతులతో అవసరం ఇస్తున్నాను ఇటువంటి ఎందు అంటే చిన్న కార్యకర్తలు వాళ్ళ పార్టీని నమ్ముకుని వాళ్ళ కుటుంబాలు వాళ్ళ పని చేస్తూ ఉంటారు వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అంత మాత్రమే అయినప్పటికీ కూడా నాకు జరిగిన మోసాన్నే చాలామంది అయితే ఉరేసుకుని చనిపోయడం కూడా అవకాశం ఉందని చెప్పి మీరు గమనించి విద్యులు అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఇప్పటివరకు మాతో పనిచేసేటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ మిమ్మల్ని ఎప్పుడు కూడా మనసొప్పించి ఎప్పుడన్నా మాట్లాడితే క్షమించండి పార్టీ కోసం ఏమైనా మాటన్నా ఒకటి ఏదైనా పని చెప్పినా చేశాను తప్ప వ్యక్తిగత విషయాలకి ఇప్పుడు కూడా రాగద్వేషాలకు ఇప్పుడు అవకాశం లేదు ఇప్పుడు ఒక మన కుటుంబంలో కలుస్తున్నందుకు మీరందరూ కూడా బాగుండాలని మమ్మల్ని మీ మీ ప్రేమ మాకు ఎప్పుడు ఉండాలని మేము కృష్ణ గారి నాయకత్వంలో పనిచేసే కార్యక్రమాలకి వైసీపీలో జాయిన్ అవ్వడానికి కావాలా అవకాశాలని మేము వినియోగించుకుని తప్పనిసరి పరిస్థితుల్లో మేము వైసీపీకి వెళ్తాము వైసీపీ విజయానికి నూటి నూరు రూపాయలు గతం కన్నా ఎక్కువ మైనార్టీ తీసుకురావడానికి కృషి చేస్తామని చెప్పి